హాయ్ అండి అందరికీ. ఇవాళ చేయబోయే రెసిపీ దేవీ నవరాత్రులో దేవికి శనగలైతే ప్రసాదంగా చేయబోతున్నాను. ఈరోజు ఈ ప్రసాదమే చేయాలని ఏమీ లేదు, ఏ ప్రసాదమైనా చేసి పెట్టొచ్చు. నా వీడియో చూసి ప్రతి ఒక్కరూ ఒక లైక్ అయితే ఇవ్వండి, ఇంకో కొంతమందికి రీచ్ అవుతుంది. నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ కూడా చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతి వీడియో మీకు వస్తుంది. ముందుగా వీడియో చూసేద్దామా? శనగలు అయితే ఒక గిన్నెలోకి వేసుకున్నాను. ఫుల్గా వాటర్ వేసేసుకోండి. నేనైతే నైట్ నానబెట్టుకుంటున్నాను. అలా నైట్ నానబెట్టేసుకుంటే ఉదయానికే నాని చక్కగా ఉంటాయి. మూత పెట్టి నానబెట్టేసుకుని ఉంచుకోండి. ఇదిగో తెల్లారి నానిపోయి ఉన్నాయి చూసారా. ఇప్పుడు కుక్కర్లో వేసేసుకోండి. కుక్కర్లో వేసేసుకుని 4-5 సార్లు కడుక్కోండి. కడిగేసుకున్నాం కదా, తగినంత వాటర్ వేసుకోండి. శనగలు మునిగేటట్టు వేసుకోండి. వాటర్ వేసేసుకున్నాక ఉప్పు వేసుకోవాలి. కొద్దిగా ఉప్పు వేసుకుని స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టుకుని కుక్కర్ మూత పెట్టి విజిల్ పెట్టుకోండి. 4-5 విజిల్ వరకు రానివ్వాలి. శనగలు ఉడికినాయో లేదో ఒకసారి గరిటెతోటి తీసి ఒక శనగ నలిపి చూడండి. ఇక చక్కగా ఉడికిపోయినాయి కదా మనకి. స్టైనర్లో వేసేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీద కడాయి పెట్టుకోండి. కొద్దిగా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ ఎక్కాక 2 స్పూన్ల వరకు ఆవాలు వేసుకోండి. నేను చిన్న స్పూన్ తీసుకున్నాను కాబట్టి 2 స్పూన్లు వేసుకుంటున్నాను. 2 స్పూన్ల వరకు జీలకర్ర వేసుకోండి. 4 స్పూన్ల వరకు మినపప్పు వేసుకోండి. శనగలు తినేటప్పుడు మినపప్పు తగులుతూ ఉంటే చాలా బాగుంటుంది, అందుకు మినపప్పు ఎక్కువగా వేసుకోండి. ఎండుమిర్చి ముక్కలు కూడా వేసేసుకోండి. కరివేపాకు అన్నీ వేసుకున్నాక కాసేపు ఫ్రై చేసుకోండి. పోపు దినుసులన్నీ ఫ్రై అయ్యేదాకా కాసేపు ఫ్రై చేసుకోండి. పోపు దినుసులన్నీ ఫ్రై అయిపోయినాయి కదా, ఈ పోపు దినుసుల్లో శనగలు వేసేసుకోండి. 2 స్పూన్ల వరకు కారం వేసుకోండి. శనగలు కారం కారంగా ఉంటే చాలా బాగుంటాయి, అందుకు 2 స్పూన్ల వరకు కారం వేసుకోండి. కొద్దిగా సాల్ట్ వేసుకోండి. ముందుగానే మనం ఉప్పు వేసుకున్నాం కాబట్టి కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. వేసేసుకున్నాక 2-3 సెకండ్లు ఫ్రై చేసుకోండి. 2-3 సెకండ్లు ఫ్రై చేసుకున్నాక స్టవ్ ఆపేసుకోండి. దేవికి ప్రసాదంగా కారపు శనగలు అయితే రెడీ అయిపోయినాయి. మీకు తొందరగా కూడా అయిపోతుంది. నా వీడియో నచ్చితే మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి. అలాగే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ కూడా చేయండి.